Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు పేరుతో ఒక ఆందోళన చేయించారు నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో. ఈ ఫీజు పోరులో చాలామంది 40 ఏళ్ళు పైన వాళ్ళు, 50 ఏళ్ళు పైన పడ్డాళ్ళు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు. జనరల్గా ఫీజు పోరు అంటే విద్యార్థులు, యువకులు పార్టిసిపేట్ చేస్తారు, కానీ అంత వృద్ధులే. దీని మీద తెలుగుదేశం సోషల్ మీడియాలో కూడా తెగ తిప్పేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4,751 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ఫీజు బకాయిలు కాలేజీలకు చెల్లించకుండా, విద్యార్థుల అకౌంట్లో వేస్తామని చెప్పి వేయకుండా అటు ఇటు కాకుండా చేసేసారు. మొత్తం ఆ ఫండ్స్ అన్ని డైవర్ట్ చేసేసారు. ఈ 4,000 కోట్ల బకాయిల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 788 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం చెల్లించింది. యాక్చువల్గా అవి జగన్ పెట్టిన బకాయిలు. ఇవి జగన్ పెట్టిన బకాయిలు నాకు ఎందుకు అనుకోలేదు చంద్రబాబు నాయుడు గారు, ఆయన చెల్లిస్తానే ఉన్నారు. అలాగే ఈ బడ్జెట్లో కూడా ఒక 2,600 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కోసం పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు, చంద్రబాబు నాయుడు గారు బకాయిలు పెట్టారని తను చేసిన తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని బాధ్యుని చేస్తూ ధర్నాలు, నిరసనల ప్రదర్శనలు చేయించారు కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర. ఈ నిరసన ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ నిరసన ప్రదర్శనల దగ్గర వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు, పోలీసుల మీద తిరగబడ్డారు. గుంటూరులో హెడ్ కానిస్టేబుల్ ఒక అతన్ని, సుబాని అనే అతని మీద దాడి చేశారు. దాడి చేసి కలెక్టరేట్ ముందున్న బ్యారికేడ్లన్నీ ఎత్తేసి కలెక్టరేట్లోకి చొరబడ్డారు. అలాగే బాపట్లలో కూడా వరికూటి అశోక్ బాబు, మేరుగు నాగార్జున, కోన రఘుపతి వీళ్ళ ఆధ్వర్యంలో వైసీపీ వాళ్ళు కలెక్టరేట్ ముందు గొడవ చేసి డిఎస్పితో వాదన పెట్టుకొని తోసేసుకొని డిఎస్పిని కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్ళిపోయారు. అక్కడ సిబ్బంది తక్కువగా ఉండటం మూలంగా వైసీపీ కార్యకర్తల ధాటికి పోలీసులు తట్టుకోలేకపోయారు. అలాగే చాలా చోట్ల విజయనగరం జిల్లాలో ఇంకా మిగతా చోట్ల కూడా చాలా అంటే చాలా రూడ్గా బిహేవ్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. పోలీసుల మీద దౌర్జన్యం చేశారు. మహిళా పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేశారన్న వార్త కూడా వచ్చింది ఏదో ఒక జిల్లా నుంచి. ఒక మహిళా కానిస్టేబుల్ను జుట్టు పట్టుకొని ఈడ్చారు. చాలా దారుణం, అమానవీయంగా ప్రవర్తించారు. ఆవిడని ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆవిడ పరిస్థితి ఏదో కొంచెం సీరియస్గా ఉందని చెప్పి. సో అంటే ఒక్క 9 నెలల్లో ఎంత మార్పు చూడండి. గతంలో పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడన్నా గొడవ చేసినా, లేకపోతే అక్రమ అరెస్టులకు నిరసనగా రోడ్డు మీదకి వచ్చినా గొడ్లను బాదినట్టు బాదేవాళ్ళు, లాఠీలతో ఎగబడేవాళ్ళు, ఆడామగ తేడా లేకుండా కొట్టేవాళ్ళు. వీడు ముసలోడా లేకపోతే వీడు పిల్లాడా అనేది కూడా చూడకుండా కొట్టారు. 5 ఏళ్ళు రెచ్చిపోయారు.
ఎక్కడ కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేదంటే జనసేన వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా కానీ పోలీసుల మీద తిరగబడి పోలీసులను కొట్టినట్టు ఎక్కడ మనం 5 ఏళ్ళు మనం చూడాలి, ఎంత అరాచకం చేసిన పోలీసులు. కానీ ఇవాళ ఏమి జరగకపోయినా, పోలీసులు అరాచకం ఏం చేయకపోయినా కలెక్టర్ కార్యాలయాల్లోకి కేవలం ముఖ్య నాయకులే వెళ్ళి కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇవ్వండి, అందరూ వెళ్ళటానికి లేదని చెప్పినందుకు పోలీసుల మీద దాడికి తెగబడ్డారు. అంటే అప్పుడు పవర్ఫుల్గా ఉన్న పోలీసులు ఇప్పుడు పవర్ నిల్గా మారిపోయారు, పవర్ లెస్గా మారిపోయారు. ఎందుకు, కారణం ఏంటి? ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, రౌతుని బట్టి గుర్రం అన్నట్టు ప్రభుత్వాన్ని బట్టి పోలీసులు ఉంటారు. రెండోది ఏంటంటే నాయకుడిని బట్టి కార్యకర్తలు అన్నట్టు నాయకుడు అరాచకుడు అయితే కార్యకర్తలు కూడా అరాచకంగా ఉంటారు. నాయకుడు పద్ధతి అయినోడైతే, సంస్కారం ఉన్నోడైతే కార్యకర్తలు కూడా చాలా వరకు అంతే ఉంటారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు పద్ధతి అయినోడు కాబట్టి కార్యకర్తలు ఎక్కడ కూడా పెద్దగా తిరగబడింది లేదు గతంలో. జగన్మోహన్ రెడ్డి అరాచకుడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోలీసుల మీద తిరగబడుతున్నారు అనుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒకటే విషయం ఏంటంటే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించకపోతే, పోలీసులు గట్టిగా వ్యవహరించకపోతే రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని పరిపాలన చేయనీరు వీళ్ళు. వీళ్ళు 11 సీట్లకు పరిమితం అయిన తర్వాత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా రోడ్ల మీద పడి ఆ రకంగా బిహేవ్ చేస్తున్నారు అంటే వాళ్ళలో అరాచకం ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.